జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ఫార్ములా ఈ రేస్ ఇష్యూపై విచారణ గవర్నర్ అనుమతికి ఇస్తారా? విషయం చెప్పేందుకు ఇంకా ఎన్ని రోజులు సమయం తీసుకుంటారు? అనుమతి ఇవ్వకుండా ఆలస్యం చేయడం వెనుక ఏమైనా కారణాలు ఉన్నాయా అనే ప్రశ్నలు కాంగ్రెస్ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. మూడు రోజులు ఢిల్లీ పర్యటన ముగించుకొని శుక్రవారం గవర్నర్ హైదరాబాద్ చేరుకున్నారు. ఆయన రాజ్భవన్ చేరగానే ఈ రేసు విచారణ ఫైల్పై సంతకం చేస్తారని ప్రభుత్వ వర్గాలు ఆశించాయి. కానీ ఇప్పటి వరకు రాజ్భవన్ నుంచి గ్రీన్ సిగ్నల్ రాలేదు. దీంతో రా కేటీఆర్ను అరెస్టు నుంచి తప్పించేందుకు బీజేపీ సహకరిస్తుందేమోనన్న అనుమానాలు కూడా కాంగ్రెస్ వర్గాల్లో వ్యక్తమైన అయిపోతుంది. మూడు వారాలుగా రాజ్భవన్లోనే ఫైల్స్. దసరా తర్వాత ఫార్ములా ఈ రేసుపై విచారణ పర్మిషన్ ఇవ్వాలని ప్రభుత్వం గవర్నర్కు ఫైల్ పంపింది. కానీ ఆ ఫైల్కి ఇంతవరకు గవర్నర్ నుంచి గ్రీన్ సిగ్నల్ లభించలేదు. జిష్ణుదేవ్ మాత్రం ఆ ఫైల్ని ఇంకా పరిశీలించలేదని తెలుస్తున్నది. ఢిల్లీకి వెళ్లే ముందు న్యాయ సలహా కోసం అటార్నీ జనరల్ కూడా కలిసిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ ఒక భయంకరమైన పరిస్థితి ఉంది. ఇవాళ ఉన్నటువంటి కేటీఆర్ను కేటీఆర్ను అరెస్ట్ చేస్తారనేటువంటి ఉత్కంఠంగా ఉన్నటువంటి నేపథ్యం, కేటీఆర్ను అరెస్ట్ చేస్తారా అనేటువంటి సందర్భంలోనే గవర్నర్ గారికి ఈ రేస్ ఫార్ములా సంబంధించినటువంటి ఫైల్ ఆయన ఆమోదిస్తేనే, ఆయన ఆమోదించి నిజంగా అరెస్ట్ చేయాలని వారంటే ఇష్యూ చేస్తేనే మాత్రమే ప్రభుత్వం ఆయనను అరెస్ట్ చేస్తుంది. ఇలా ఉన్నతాధికారులను అరెస్ట్ చేసి జైలుకు పంపించే నేపథ్యం ఉంది. కానీ ఒకవేళ నిజంగా గవర్నర్కి ఏదైతే అధికారులు ఉన్నాయో అధికారులు దుర్వినియోగం చేసుకోకుండా నిజంగా ఒక కేటీఆర్నే కాదు, ఇలా ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి విషయంలో కూడా అదే తరహాలో ఆలోచిస్తారంటే అట్లా ఆలోచించరు. వాళ్ళు ఏ మాత్రం ఆలోచించరు. కొంతమంది వ్యక్తులకు మాత్రమే, ఎందుకంటే అగ్రవర్ణ కులాల వాళ్ళు కూడా అగ్రవర్ణ ఆధిపత్య భావాజాలంతోనే పనిచేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇలా చాలా వరకు అప్పులు చేసేటువంటి చాలామంది ఉంటారు. వాళ్ళందరూ గవర్నర్ కలుస్తారు, రాష్ట్రపతిని కలుస్తారంటే ఎవ్వరు కూడా కలవరు. ఇలా చట్ట ప్రకారం ఏదైతుందో ఆ చట్ట ప్రకారంగానే వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడైతే సస్పెన్షన్ ఉంది. ఇలా ఉన్నటువంటి బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే అనేటువంటి నేపథ్యం ఉంది. బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే అని ఉన్నటువంటి సందర్భంలో ఇలా కాంగ్రెస్ కూడా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేసినటువంటి వార్తలు మనం చూస్తున్నాం. జన్వాడ ఫామ్ హౌస్ అక్రమ నిర్మాణమే, కేటీఆర్ బావమరిది ఫామ్ హౌస్ పర్మిషన్ లేదు. ఇగో చూడు, జన్వాడ ఫామ్ హౌస్ అక్రమ నిర్మాణమే, కేటీఆర్ బావమరిది ఆ ఫామ్ హౌస్కు పర్మిషన్ కూడా లేదు అనేటువంటి నేపథ్యం చూస్తున్నాం. బీఆర్ఎస్ హయాంలోనే మూడు సార్లు నోటీసులు ఇచ్చాం, యజమాని నుంచి ఆన్సర్ రాలేదు, నిబంధనలు పట్టించుకోకుండానే నిర్మించారు, గ్రామ కార్యదర్శి వెల్లడి. కేటీఆర్ బావమరిది రాజపాకలకు సంబంధించి సంబంధించిందని చెప్తున్న ఈ జనవరిలోని ఫామ్ హౌస్కు ఎలాంటి అనుమతులు లేవని ఆ గ్రామ కార్యదర్శి స్పష్టం చేశారు. సమాచార హక్కు చట్టం ద్వారా అడిగిన ప్రశ్నకు ఆయన లిఖితపూర్వకంగా సమాధానం ఇచ్చారు. ఆరు వందల తొంభై ఒకటి సర్వే నెంబర్లో ఫామ్ హౌస్ నిర్మాణానికి అనుమతి ఇవ్వలేదని పేర్కొన్నారు. ఈ ఫామ్ హౌస్ కోడే వెంకటరమణ తండ్రి కోడే సత్యనారాయణకు చెందిన Srimate property developers private limited సంస్థ పేరుపై ఉందని వెల్లడించారు. ఆయన రాజపాకలకు సమీప బంధువు అని సమాధానం సమాచారం అయితే అనుమతి లేకుండా ఫామ్ హౌస్ నిర్మిస్తుండడంతో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే మూడు సార్లు నోటీసులు జారీ చేసినట్టు కార్యదర్శి పేర్కొన్నారు. కానీ యజమాని సమాధానం ఇవ్వలేదని వాటిని పట్టించుకోలే పట్టించుకోకుండానే నిర్మించాలని తెలుపుతున్న నేపథ్యం కూడా ఉంది. దీనికి ఎలాంటి పర్మిషన్ లేదు, ఎలాంటి అనుమతులు లేవు. అక్కడ ఉన్నటువంటి ఏ అయితే జన్వాడ ఫామ్ హౌస్ సంబంధించినటువంటి గ్రామ కార్యదర్శి ఉందో ఆమె ఎన్నోసార్లు నోటీసులు జారీ చేసినప్పుడు కూడా ఎవరు కూడా స్పందించలేదు. అది బీఆర్ఎస్ హయాంలో నిర్మించినటువంటి ఆ ఫామ్ హౌస్ దానికి సంబంధించిన ఇప్పుడు కూడా ఎలాంటి అనుమతులు లేవనేటువంటి పరిస్థితి. ఇది జన్వాడ ఫామ్ హౌస్ ఇష్యూస్ ఏది ఎటుపోయి ఎటుపోతుందో చెప్పకని చెప్తున్నటువంటి వార్తలు కూడా చూస్తున్నాం.
హైదరాబాద్లో మరో అన్నగా నేనుంటా, మహారాష్ట్రలో మాట్లాడుతున్న సీఎం రేవంత్. తెలంగాణ రైతులను మాఫీ చేశాం, ఏడాదిలో యాభై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాం. షిండే, అజిత్ పవార్ గుజరాత్ గులాయ్ గులాంలు మహారాష్ట్రలో ప్రతి తీర్పును కాలారాశారు. చంద్రపూర్ ప్రచార సభలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు గుర్తును. చంద్రపూర్లో కాంగ్రెస్ అభ్యర్థి ప్రవీణ్ పడవేకర్ను గెలిపిస్తే మీకు అన్నగా ఉంటారని, హైదరాబాద్లో మరో అన్నగా తాను ఉంటానని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మహారాష్ట్రలోని చంద్రపూర్ నియోజకవర్గంలోని గుగుస్లో శనివారం ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఆయన షిండే, అజిత్ పవార్ పై విమర్శలు గుప్పించారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసిందని వెల్లడించిన నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. కేటీఆర్ అరెస్టు వాయిదా పడలేదు, దానికి సమయం వస్తుంది. లక్ష మందితో ఇందిరా మహిళా సదస్సు, పంతొమ్మిది వరంగల్లో భారీ బహిరంగ సభ, సీఎం హాజరు. అదే రోజు కాలేజీ కళాక్షేత్రం భవన ప్రారంభం, టీపీసీ చీఫ్ సీఎం టూర్పై మంత్రులు ఎమ్మెల్యేలతో మహేష్ కుమార్ కౌర్ కూడా ఆయన వివక్ష ఆయనే సమీక్ష చేసిన నేపథ్యం కూడా చూస్తున్నాం.